హాయ్ అండి, ఈరోజు నేను మీకు రాయలసీమ స్పెషల్ అయిన ఉగ్గాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. దీనికోసం ముందుగా నేను ఒక గిన్నెలో వాటర్ పోసుకొని దీంట్లోకి మరమరాలు వేసుకోవాలండి. మీరు ఎంత క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే అన్నీ వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని చేతితో ప్రెస్ చేయండి. వాటర్లో అంతా మునిగిపోవాలి, నానాలండి. ఒక 4 to 5 minutes నానితే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇలా కొంచెం ప్రెస్ చేస్తున్నాను చూడండి. ఇవి నానేలోపు దీంట్లో కావాల్సినవి ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, నేను ఒక 4 పచ్చిమిర్చి, ఒక ఆనియన్, ఒక టమాటో ఇలా కట్ చేసి ముక్కలుగా పెట్టుకున్నాను. ఇవి కట్ చేసుకున్న తర్వాత బొరుగులు పూర్తిగా నానిపోయి ఉంటాయి చూడండి. ఇలా చెక్ చేసుకున్నాము, నానిపోయాయి. ఇప్పుడు దీన్ని వాటర్ అంతా పిండేసేయాలండి. చూడండి, అలా గట్టిగా ప్రెస్ చేస్తే వాటర్ అంతా వెళ్ళిపోతాయి. ఇలా పిండుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందామండి. వాటర్ ఏమి ఉండకూడదండి. ఇలా మంచిగా వాటర్ లేకుండా అంతా ఒక ప్లేట్లో తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి పోపు పెట్టేసుకుందామండి. పొయ్యి మీద ఒక బాండి పెట్టి ఫ్రై కోసం కొంచెం ఆయిల్ వేసుకొని చూడండి, ఒక 3-4 ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పోపు దినుసులు, కొంచెం కరివేపాకు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, ఆనియన్స్ ఫ్రై అవ్వాలండి మంచిగా. ఆనియన్స్ ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి కూడా వేసుకొని నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలండి. చూడండి, టమాటా కూడా వేసుకొని బాగా టమాటాలోంచి గుజ్జంతా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఆ పల్పు అంతా బయటకు వచ్చి బొరుగులకి పడితే చాలా బాగా వస్తుందండి టేస్ట్. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, కొంతమంది బొరుగుల్లోనే ఉప్పు పసుపు వేసి కలిపేసుకొని తర్వాత పోపు వేసుకుంటారండి. కానీ నేను ఇలాగే చేస్తాను, మీరు అలాగైనా చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటాను.
సాల్ట్ వేసుకొని ఒకసారి అలా మిక్స్ చేసుకొని స్టవ్ కట్టేసుకొని ఈ మిక్చర్లో ముందుగా వాటర్ తీసి పెట్టుకున్న బొరుగులు ఉన్నాయి కదండి, అవి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇదే మన రాయలసీమ స్పెషల్ ఉగ్గాని అండి. చాలా ఈజీ అండి చేసుకోవడం. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. రాయలసీమ స్పెషల్ అని చెప్తారు కానీ ఇది అన్ని చోట్ల స్పెషల్ అయిపోయిందండి. ఇప్పుడు అందరూ చాలా ఇష్టంగా తింటున్నారు. ఇలా 2 బజ్జీలు పెట్టుకొని దీంట్లో కొంచెం పప్పుల పొడి అలా చల్లుకొని తింటుంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. దాన్ని శనగపప్పు కారం అని కూడా అంటారు. మేమైతే పప్పుల పొడి అంటాము ప్రకాశం డిస్టిక్ సైడు. మీరేమంటారు కామెంట్ చేయండి. ఇదండి మన రెసిపీ ఇవాళ. చాలా బాగుంటుంది టేస్ట్, ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.